హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మా బొబ్బాస్కాయ చెట్టుకైతే ఇట్లా బొబ్బాస్కాయలు వచ్చేసినాయి. ఇవన్నీ పచ్చిగా ఉన్నాయి. ఒక కాయ అయితే పండింది, కోసాము. మా మామిడికాయ చెట్టు కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎన్ని కాయలు వచ్చినాయో. అయితే బొబ్బస్కాయ కోసాము మేము. వర్షం పడ్డం వల్ల మీకు అది కోసేటప్పుడు చూపించలేకపోయాను వీడియో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా వాన అయితే ఆగలేదు. కాయ అయితే ఇంత కాయ వచ్చిందండి చెట్టుకి. ఇంకా వర్షం పడుతుంది కదా, ఒకవేళ వానకేమన్నా మళ్ళీ గాలి కూడా బాగా వేస్తుంది, పడిపోతుందేమోనని చెప్పేసి కలర్ ఈ కలర్ వచ్చిందిగా చాలే అని చెప్పేసి కోసేసామన్నమాట. ఇది మా మొదటి కాయ మా చెట్టుకి రావడం. కాయ కట్ చేసి ముక్కలు కూడా చూపిస్తాను. చెక్క అయితే తీసేస్తున్నాను. కాయ పండిందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం చెక్కు తీసి ముక్కలు కోసి మీకు చూపిస్తాను. అయితే కోస్తున్నాను. గాలి బాగా వచ్చిందండి, ఎక్కడ మళ్ళీ కాయ పడిపోయిద్దేమో అని చెప్పేసి కోసామన్నమాట. సరే కోసాం కదా, పిల్లలకి కూడా స్నాక్స్గా ఇవ్వచ్చు అని చెప్పేసి కట్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, భలే ఉంది అసలు. చక్కగా పండింది. టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చూడాలి. ఇదే ఫస్ట్ కాయ కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కాయకి ఇన్ని గింజలు అయితే వచ్చినాయండి. మళ్ళీ వీటిని ఏం చేస్తామంటే మళ్ళీ మట్టిలో వేస్తాము. బొబ్బస్కాయ ముక్కలు అయితే ఇవి. చూడ్డానికి అయితే కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో తినాలి, ఎందుకంటే ఫస్ట్ కాయ కాబట్టి టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పాలి. ఇప్పుడు తింటున్నాను. కలర్ మాత్రం చాలా రెడ్డిష్గా ఉంది, బాగుంది. ఇది ఇంకొంచెం పండాలనుకుంటున్నాను నేనైతే. మరి మేమేమో వాన పడుతుంది, గాలి బాగా వచ్చిందండి, ఇంకెక్కడ మళ్ళీ కాయ పడిపోతుందేమో అని చెప్పేసి ఫస్ట్ కాయ అని చెప్పి కోసేసాము. ఇప్పుడైతే ఒక ముక్క టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉంది అనేది. టేస్ట్ చూసి చెప్పాలి ఎలా ఉంది ఏంటి అనేది.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.
టేస్ట్ మాత్రం తీయగా ఉంది. అమ్మాయి నేను ఎక్కడ చప్పగా ఉంటుందేమో అని చెప్పి భయపడ్డాను. మా అమ్మాయి అయితే తిన్న ఆనందంలో మీరు కూడా ట్రై చేయండి అని చెప్తుంది. ఎనీహో మీ ఇంట్లో కూడా బొబ్బస్కాయ చెట్టు ఉంటే ఇట్లానే కోసుకో.